Friends చూడండి నేను ఎలా పార్కింగ్ చేశానో. Car reverse left side parking, car left side edge parking అంటారు. సో నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా దగ్గరికి పార్కింగ్ చేశాను. నేను ఇలా ఎలా చేశాను ఇంత దగ్గరికి అంటే కేవలం లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూస్తూ మాత్రం నేనైతే ఇక్కడ పార్కింగ్ చేశాను. మీరు ఇక్కడ క్లియర్గా గమనించవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలా మీరు కూడా parking left side edge parking reverse దగ్గరికి పార్కింగ్ చేయాలంటే నేను కొన్ని అద్భుతమైన టెక్నిక్స్ చూపిస్తాను. సో ఆ విధంగా మీరైతే పార్కింగ్ అయితే చేయొచ్చు. సో ప్రతి ఒక్కరు ఇలా పార్కింగ్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా మిర్రర్లో చూసుకొని చేయాలంటే మీకు మిర్రర్ చూడటం బాగా అలవాటు ఉండాలి. సో ఇలాంటి దగ్గర మనం మిర్రర్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది కరెక్ట్గా కిందికి కనిపించేటట్టు అడ్జస్ట్ చేసుకొని క్లియర్గా అయితే పార్కింగ్ చేయొచ్చు. సో ఇక్కడ నేను చూడండి, ఆ రివర్స్లో నేను ఓన్లీ కేవలం ఈ మిర్రర్ చూస్తూ మాత్రమే ఇక్కడ నేనైతే పార్కింగ్ చేస్తున్నాను. మీరు ఒకసారి క్లియర్గా గమనించండి. సో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మిర్రర్ అనేది బాగా యూజ్ చేయాలి. సో రివర్స్ పార్కింగ్ చేస్తున్నప్పుడు మనకు కెమెరా కంటే ఈ మిర్రర్లో చూసుకుంటూ మనం పార్కింగ్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, చాలా దగ్గరికి తీసుకెళ్తున్నాను. స్టీరింగ్ అనేది పూర్తిగా లెఫ్ట్ కట్ చేస్తూ ఆ ఎడ్జ్ భాగానికి ఎంత దగ్గరగా వెళ్ళాలో అంత దగ్గరికి వెళ్తూ మనం ఎంతైతే లెఫ్ట్ కట్ చేసామో మళ్ళీ సేమ్ అదేవిధంగా రైట్ కట్ చేస్తే మన కార్ అనేది స్ట్రైట్ అవుతుంది. సో ఇలా మిర్రర్ అనేది చూడండి, గమనించండి. నేనైతే ఆ వ్యూ అనేది కింది సైడ్ కనిపిస్తానికి నేను మిర్రర్ అనేది లెఫ్ట్ సైడు కిందికి బాగా కిందికి కనిపించే విధంగా నేనైతే ఇక్కడ కిందికి సెట్ చేసుకున్నాను. సో మీరు అయితే చాలా స్లోగా వెళ్తుండాలి, ఒకేసారి వెళ్తే తగులుతుంది. సో ఇక్కడ మిర్రర్లో జాగ్రత్తగా గమనించుకుంటూ మీరు ఎంతైతే లెఫ్ట్కి రావాలో పూర్తిగా లెఫ్ట్కి రావాలి. కొంచెం కొంచెంగా కరెక్ట్గా గమనిస్తూ మీరు ఇలా మిర్రర్ అనేది కింది సైడు సెట్ చేసుకొని మనమైతే ఎంత దగ్గరికంటే నేనైతే ఒక హాఫ్ ఇంచు తేడాలో నేనైతే కార్ అయితే తీసుకెళ్ళాను. సో ఇక్కడ మీకు క్లియర్గా గమనించండి, ఓన్లీ మిర్రర్ అనే చూస్తున్నాను లెఫ్ట్ సైడ్ మిర్రర్లో. ఇలా మనం కరెక్ట్గా సెట్ చేసుకుంటే మిర్రరు బాగా చూస్తూ మనమైతే ఎంత దగ్గరికైనా పార్కింగ్ అయితే చేయొచ్చు. ఇక్కడ మీకు దిగి చూపిస్తాను. ఓ దా దగ్గర దగ్గర ఒక వన్ ఇంచ్ కంటే ఎక్కువ గ్యాప్ ఉంది. సో చాలా దగ్గరికి వచ్చాను. సో మనం ఇంతకంటే ఇంకా చాలా దగ్గరికి అయితే రావచ్చు. సో ఇక్కడ గమనించండి, ఇప్పుడైతే మనకు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే నాకైతే గ్యాప్ కనిపిస్తుంది. సో ఇంకా దగ్గరికి చేసి చూపిస్తాను. ఇంకా మనం అయితే కొంచెం రావచ్చు. సైడ్ మిర్రర్ అనేది ఇంకా బాగా సెట్ చేసుకొని ఇప్పుడు పర్ఫెక్ట్గా చాలా దగ్గరికి అయితే వచ్చాను. మనకి ఎంతో గ్యాప్ లేదు, ఒక హాఫ్ ఇంచ్ కంటే చాలా తక్కువ ఉంది.
చూడండి, చాలా దగ్గరికి అయితే మనం అయితే parking left side edge parking చేసాము, రివర్స్ పార్కింగ్. సో మీరు ఇలా పార్కింగ్ చేస్తున్నప్పుడు ఇలాంటి సందర్భాలలో మీరు మిర్రర్ అనేది అడ్జస్ట్మెంట్ కిందికి కనిపించే విధంగా మనమైతే సెట్ చేసుకోవాలి. సో రివర్స్ పార్కింగ్ మనకు లెఫ్ట్ సైడ్ ఎడ్జ్ బాగా కనిపించాలంటే మిర్రర్ అనేది అడ్జస్ట్మెంట్ కిందికి, వ్యూ అనేది కిందికి కనిపించే విధంగా మీరైతే అడ్జస్ట్ చేసుకొని ఇలా ఎడ్జ్ పార్కింగ్ రివర్స్లో చాలా దగ్గరికి అయితే పార్కింగ్ చేయొచ్చు. సో అందు గురించి నేను ఒక ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను, మిర్రర్ అనేది పర్ఫెక్ట్గా సెట్ చేసుకొని మిర్రర్స్ చూస్తూ డ్రైవింగ్ చేయండి. మీకైతే రివర్స్ పార్కింగ్ అనేది చాలా తొందరగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎన్నో టెక్నిక్స్, ఎన్నో టిప్స్ మనకు ఈ మిర్రర్ చూస్తూ డ్రైవింగ్ చేయడం వల్ల బాగా అర్థమవుతుందని చెప్తుంటాను. సో అందు గురించి ప్రతి ఒక్కరూ మిర్రర్స్ చూస్తూ బాగా డ్రైవింగ్ నేర్చుకోండి, మీకు రివర్స్ పార్కింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో ఎలా అనిపించింది అనే దాని గురించి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks.